ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలన్నీ మీరు చూడొచ్చు. 2025 జూన్ 3వ తారీఖు అష్టమి. ఆ రోజు శనికి అలాగే కాలభైరవుడు ఇష్టమైన రోజు. కాలభైరవ అష్టకం చదువుకోండి. శని ఇష్టమైన రోజు కాబట్టి శనికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోండి. శివుడికి సంబంధించి నాగేంద్రహారాయ త్రిలోచనాయ అనే పంచాక్షరి స్తోత్రం చదువుకోండి. అలాగే పంచాక్షరి జపం చేయండి కొంతసేపు శివుడి గురించి. విధిగా శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపారాధన చేయండి నవగ్రహాలకి, శివుడికి కూడా. అలాగే నవగ్రహాలకి ప్రదక్షిణ చేసుకోండి, నమస్కారం చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. అలాగే జూను 5వ తారీఖు జ్యేష్ఠ శుక్ల దశమి, దశపాపహర తిథి అంటారు. గంగానామ స్మరణతో ఆ రోజు స్నానం చేయండి. అంటే బకెట్ నీళ్ళలో గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కృష్ణ కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అని స్నానం చేయండి. లేదా గంగా గంగా అని తలుచుకుని ఆ బకెట్ నీళ్ళని తాకి స్నానం చేయండి. ఆ రోజు గంగా నది కరుణించి దశ పాపహరాలు అంటే దశ 10 రకాల పాపాలు తీసివేస్తుంది. కాశీలో ఉన్న వాళ్ళైతే గంగలో స్నానం చేసి గంగా నదిని పూజ చేసుకుంటారు. అలాగే విష్ణు సహస్రనామం చదువుకోండి, గోవిందనామాలు కూడా చదువుకోండి, శుభప్రదంగా ఉంటుంది. అలాగే జూన్ 6వ తారీఖు జ్యేష్ఠ శుక్ల ఏకాదశి. యథాశక్తిగా విష్ణు పూజ చేసుకోండి. అలాగే శివుడికి అభిషేకం చేసుకోండి. విష్ణువుకి తులసి దళాలతో ఆ రోజు పూజ చేయడం చాలా శుభప్రదం. అలాగే శివుడికి అయితే బిల్వపత్రాలతో పూజ చేయండి, చాలా బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే మీ గురువుల దగ్గరలో ఉంటే గురువులకు ప్రదక్షిణ చేసిండి. సాక్షాత్ వైకుంఠంలో నారాయణ ప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుంది అని పద్మపురాణం చెబుతుంది. ఇలా ఆచరించండి.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. తస్మై నకారాయ నమః శివాయ. విశ్వరూపం వాసుదేవం రామం నారాయణం హరిం దామోదరం శ్రీధరం చ వేదాంగం గరుడధ్వజం.
విన్నారు కదా, అలా ఆచరించండి, శుభాలు జరుగుతాయి.